ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమనేది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తులకి కలగజేసిన రోగములలో ఏదియును మీకు రానీయను. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. మేము ఎలా ఉండాలో, మీ వాక్కును మేము శ్రద్ధగా ఎలా వినాలో, మీ ఆజ్ఞలకు మేము ఎలా విధేయులవ్వాలో తండ్రి, మీ కట్టడలను మేము ఎలా అనుసరించాలో, ఎలా నడుచుకోవాలో తండ్రి, మీరు మాకు ప్రతి వాక్యము ద్వారా, ప్రతి మాట ద్వారా మీరు మాకు బయలుపరుస్తున్నారు తండ్రి. అయినప్పటికీ ప్రభా, ఒకవేళ మేము అశ్రద్ధగా ఉంటున్నామేమో తండ్రి, అయినప్పటికీ ఒకవేళ మీ మాటను మేము వినలేకపోతున్నామేమో తండ్రి, మమ్మల్ని ప్రభా పరిపూర్ణంగా మార్చండి తండ్రి. మీ వాక్యం మీద మీ శ్రద్ధతోనూ తండ్రి, విశ్వాసముతోనూ ప్రభా అనుదినము మీకు లోబడి జీవించేటువంటి భాగ్యాన్ని ప్రభా మీరే మాకు అనుగ్రహింప చేయండి. అప్పుడు తండ్రి మా దేహములకు ప్రభా స్వస్థత కలుగునని నీ వాక్యము ద్వారా మేము గ్రహించగలుగుతున్నాం తండ్రి. మేము ఏ రీతిగా ఉంటే ప్రభా తండ్రి అది మీకు ఇష్టము, మీరు మాకు బయలుపరచుచున్నారు తండ్రి. ఆ రీతిగా మేము ఉండి తండ్రి మేము ఆత్మీయ స్వస్థత, శారీరకమైన స్వస్థతను పొందుకునేటువంటి భాగ్యాన్ని మీరు మాకు దయచేయండి తండ్రి. అనుదినము ఎంతో ఆసక్తితో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.